హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి mangalagiriలో అండి ఒక మంచి G plus two బిల్డింగ్ అయితే చూడబోతున్నామండి. ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక G plus two బిల్డింగ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి ఎర్రబాలెంలో వస్తుందండి, mangalagiri దగ్గర. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, మీరు చూడొచ్చు. బిల్డింగ్ కూడా చాలా బాగుంది, కొత్త బిల్డింగ్ అండి. రెండు వందల డెబ్బై ఏడు గజాల్లో ఉందండి ఈ బిల్డింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది బిల్డింగ్ అయితే, చూడొచ్చు అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఫ్రంట్ కూడా. మెజర్మెంట్స్ వచ్చేసండి నలభై బై అరవై అండి, నలభై అరవై ఉంటాయండి. చూడొచ్చు, విజయవాడ తాడేపల్లికి చాలా దగ్గర అండి. మీరు రోడ్డు కూడా చూడొచ్చు, ఆ నుంచి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర అండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుంది కాబట్టి ఎంత తక్కువకైతే వస్తుందండి. మీ లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియా చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఏరియా కూడా. మీరు బయట కూడా చూడొచ్చు, బిల్డింగ్ ఎలివేషన్ చాలా నీట్ అండ్ క్లాస్గా ఉందండి. ఎందుకంటే మంచి ప్రైస్ మళ్ళీ రాదండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ఒక కోటి డెబ్బై లక్షలండి, కోటి డెబ్బై లక్షలండి. చూడొచ్చు, bank auction ప్రాపర్టీ అండి ఇది. సో దీనికి ఎక్కువ టైం కూడా లేదండి, వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే దీని ప్రాపర్టీ వివరాలు, విజిటింగ్లు అన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తామండి. చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే కనుక మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.